హాయ్, హలో, నమస్తే. Welcome to Sweet Mom Recipes and Vlogs. ఈరోజు లాగ్లో వినాయక చవితి వ్రతం చేస్తాం కదండి. గణపతికి గరికతో 21 రకాల పత్రితో పూజ అయితే చేస్తామండి. గరికకంత ప్రాధాన్యత ఏమిటనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. పూర్వం అసలాసురుడు అనే రాక్షసుడు విపరీతమైన వేడిని పుట్టించి దేవతలను ఇబ్బంది పెట్టేవాడటండి. అది తెలిసి వినాయకుడు ఆ అసురుడిని మింగేయడంతో స్వామి శరీరం వేడిగా మారిపోయిందటండి. ఎంత ప్రయత్నించా కూడా ఆ ఉష్ణం తగ్గకపోవడంతో కొందరు ఋషులు వచ్చి 21 గరిక పోచలను గణేషునికి తలపైన పెట్టమంటూ సూచించారటండి. అలా చేసిన వెంటనే గణపతి శరీరంలో వేడి తగ్గిపోయిందట. అందుకే గణపతి పూజలో గడ్డిపోచకు ప్రాధాన్యత బాగా వచ్చిందండి. వినాయక చవితి పూజలో ఎన్ని రకాల పుష్పాలు వాడినా పత్రితో గరిక లేకపోతే విఘ్నేశ్వరుడు లోటుగానే ఉంటారండి. అందువల్ల మనము విఘ్నేశ్వరుడికి ఇప్పుడు గరికతోనే పూజ చేస్తామండి. గరికకు అంత ప్రాధాన్యత అయితే ఉందండి. మనం వినాయకుడికి 21 రకాల పత్రితో పూజ చేస్తాం కదండి. నవరాత్రులు అయ్యాక చెరువుల్లోని, బావుల్లోని, నదుల్లోని మనం నిమజ్జనం చేస్తాం కదండి. ఆ నిమజ్జనం చేసినప్పుడు ఆ పత్రిని కూడా మనం చెరువుల్లోని, బావుల్లో, నదుల్లోని కలుపుతాం కదండి. అలా కలపడం వల్ల పత్రిలో ఉపయోగించే ఆకులన్నీ కూడా ఔషధ గుణాలు ఉన్నవండి. మనం ఈ వానలు కురిసినప్పుడు ఆ సమయంలో జలాశయాలు కలుషితమవుతాయి కదండి. వాటిలో శుభ్రం చేయడానికి 21 రకాల పత్రి సరైన పరిష్కారం అని చెబుతారండి. ఆకుల్ని నీటిలో కలిపినప్పుడు వాటిలోని ఔషధ గుణాలన్నీ నీటిలోకి చేరతాయండి. అవి బ్యాక్టీరియా నిర్మూలించి జలాన్ని శుద్ధి చేస్తాయని చెబుతారండి. బొజ్జ గణపయ్యకు సమర్పించే నివేదనలో కుడుములు, ఉండ్రాళ్ళే ఎందుకుంటాయి, వీటిని ఎందుకు చేయాలనేది కూడా తెలుసుకుందామండి. మనం ఇది వర్షాకాలం కదండి, మనలో జీవక్రియల పనితీరు నెమ్మదిస్తుందండి. దాంతో అరుగుదల తగ్గి ఆకలి మందగిస్తుందనమాట. శరీరంలో వ్యర్థాలు పెరిగి అనారోగ్యాలు మొదలవుతాయండి. వాటిని నివారించాలంటే బియ్యం పిండితో ఆవిరి మీద చేసిన వంటకాలు ఉండాలంటారండి. వీటిల్లో ఉప్పు, నెయ్యి వంటివి మాత్రమే ఉంటాయి కాబట్టి భారంగా అనిపించదు, అరుగుదల కూడా బాగుంటుంది, శరీరానికి శక్తి కూడా అందుతుందండి. ఈ కాలంలో ఆహార విషయంలో శ్రద్ధ తీసుకోవడం తప్పనిసరి కాబట్టి మన పెద్దలు అలా ఆవిరిపైన ఉడికించిన వాటిని తినడం మంచిదని భావించారని, అందుకే గణపతికి కుడుములు, ఉండ్రాళ్ళు వంటివి సమర్పించే సాంప్రదాయాన్ని తీసుకొచ్చారని అంటారండి. ఈ వీడియోలో వినాయకుడికి పూజించే పత్రి గురించి, గరిక గురించి తెలుసుకున్నాం కదండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలు చేయడానికి మీ సపోర్ట్ నాకు ఇలాగే ఉండాలండి. Please like, share, comment, subscribe. Thank you for watching.